ఈరోజు మనం చక్కటి బెనారసీ శారీస్ చూద్దాం. చక్కటి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అన్నమాట. చాలా బాగున్నాయి. పైతానీ బార్డర్స్ ఉన్నాయి, బెనారసీ టిష్యూస్ ఉన్నాయి, అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. జార్జెట్స్ ఉన్నాయి, అన్నీ కూడా చూసేద్దాం ఈరోజు. ఒకసారి మీకు ఇలా ఫోల్డింగ్లోనే చూడండి, క్వాంటిటీ మనకి డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. చక్కటి డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా కలర్ చార్ట్స్ ఉన్నాయి. కలర్ చార్ట్ చూసేద్దాం మనం. ఇవన్నీ కూడా రీజనబుల్ ప్రైస్లో మన ఇయర్ ఎండింగ్ సేల్లో యాడ్ అవుతున్నటువంటి శారీస్ అన్నమాట. చక్కటి పైథానీ శారీస్ అనమాట. పైథానీ బార్డర్ శారీస్. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి ఇది వచ్చేసరికి మ్యాంగో సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట. చాలా బాగుంది. పైథానీ బార్డర్స్ వచ్చేసినాయి. సింగిల్ లేయర్లో కూడా చూపిస్తున్నాను, ఎంత బాగున్నాయి చూసారు కదా, ఎంత చక్కగా ఉన్నాయో. మనకి పై బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చేసింది. పై బార్డర్ శారీ అంతా స్టార్ బుటీ వచ్చేసింది. చక్కటి స్టార్ బుటీ వచ్చేసింది. మనకి కింద బార్డర్ వచ్చేసరికి ఇది కింద బార్డర్ కనబడుతుంది కదా, కింద బార్డర్. పళ్ళు కూడా చూసారు ఎంత బాగుందో పళ్ళు. ఇది పళ్ళు, పళ్ళు చక్కగా ఉంది మనకి. ఇది మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇది బ్లౌజ్ వచ్చేసరికి ఆల్ ఓవర్ వచ్చేసింది మనకి. All over Paithani blouse. Blouse కూడా వచ్చేసరికి రిచ్గా ఉంది. ఆల్ ఓవర్ చక్కటి పైథానీ బ్లౌజ్ వచ్చేసింది మనకి. పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చేసింది మనకి. ఇది శారీ అంతా కూడా ఇలా, ఇది గెటప్ అనమాట. మన శారీ వేసుకుంటే ఇలా వచ్చేస్తుంది. వైలెట్ కలర్ కి చక్కటి పైథానీ బార్డర్ వచ్చేసింది. తెలుసు కదా, బార్డర్స్ వచ్చేసింది, ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చేసింది, స్టార్ బుటా వచ్చేసింది. బ్యూటిఫుల్ గా ఉన్నాయి. వీటిలో కలర్ చార్ట్ చూసారు, చక్కటి కలర్ చార్ట్ అనమాట. డస్టీ గ్రీన్. వీటన్నిటికీ కూడా మనకి బ్లౌజ్ అంతా కూడా ఆల్ ఓవర్ వచ్చేస్తుంది. చక్కటి డస్టీ గ్రీన్. ఇవన్నీ కూడా పార్టీ వేర్కి చక్కగా ఉంటాయి. చిన్న చిన్న పార్టీ వేర్కి సూపర్గా ఉంటాయి. మనకి ఇది వచ్చేసరికి పౌడర్ బ్లూ, చక్కటి పౌడర్ బ్లూ. ఇది కూడా మనకి కాఫీ బ్రౌన్, బాగా ట్రెండ్ అవుతున్నటువంటి కాఫీ బ్రౌన్. ఇది వచ్చేసరికి single colour matching light pink అనమాట. బెనారస్ ఖడ్డీ జార్జెట్స్. ఖడ్డీ జార్జెట్స్ చాలా బాగుంటాయి పిల్లలకి, యంగ్స్టర్స్కి అయితే చాలా బాగుంటాయి. మనకి సింగిల్ లేయర్లో కూడా పలచగా అయితే లేదు, చూసారు ఎంత బాగుందో. ఆల్ ఓవర్ జాల్ డిజైన్, కడ్డీ జార్జెట్, పింక్ కలర్ అనమాట. బార్డర్ కూడా కడ్డీ బార్డర్ వచ్చేసింది. చక్కగా ఉన్నాయి శారీస్ అన్ని కూడా మనకి. ఇవన్నీ కూడా సింగిల్ కలర్ మనకి క్వాంటిటీ ఉన్నాయి. ఇవి మనం వేసుకుంటే మనకి శారీ ఇలా వచ్చేస్తుంది, ఇలా వస్తుంది శారీ. చక్కగా టూ సైడ్స్ కూడా ఇలాగే వచ్చేసింది. బార్డర్ వచ్చేసరికి మనకి దీనికి పళ్ళు వచ్చేసరికి పళ్ళు, బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చూసారు ఎంత బాగుందో, చక్కటి కడ్డీ బార్డర్ వచ్చేసి. పళ్ళు కూడా చూసారా ఎంత బాగుందో, పళ్ళు చక్కటి పళ్ళు వచ్చేసింది మనకి. ఇది సూపర్గా ఉంది శారీ వచ్చేసరికి పళ్ళు చక్కటి design, all over design sari అంతా కూడా మనకి ఇలాగే వచ్చేసింది.
బెనారస్ ఖడ్డీ జార్జెట్స్ అన్నమాట. ఇది చాలా బాగున్నాయి ఖడ్డీ georgettes. Straight lines, vertical lines వచ్చేసింది. శారీ అంతా కూడా వర్టికల్ లైన్స్ వచ్చింది. వర్టికల్ లైన్స్ కావాలని పర్టికులర్గా అడుగుతుంటారు కొంతమంది, వాళ్ళందరికీ కూడా ఇది బాగా నచ్చుతుంది. కింద బార్డర్ వచ్చేసరికి మనకి ఎలిఫెంట్, కింద బార్డర్ వచ్చేసరికి చక్కటి మనకి ఎలిఫెంట్ వచ్చేసింది. చక్కటి జంగిల్ థీమ్ అన్నమాట. మనకు చాలా బాగుంది. చూసారు ఎంత బాగుందో శారీ. మొత్తం అంతా కూడా ఖడ్డీ జార్జెట్ శారీ అంతా కూడా మనకి జార్జెట్ అంటేనే మనకి జలజలలాడుతూ ఉంటుంది. హ్యాండ్ పెట్టాను చూసారు, మరీ పలచగా లేదు, ఇదైతే ఫ్లో అయితే ఉంటుంది. శారీ కట్టుకుంటే చక్కటి ఫ్లో ఉంటుంది. ఇవన్నీ కూడా చూసారంటే పార్టీవేర్ సారీస్ అన్నమాట. చాలా బాగున్నాయి. పళ్ళు కూడా చూసారు ఎంత బాగుందో, చాలా రిచ్గా ఉంది పళ్ళు. పళ్ళు ఎంత రిచ్గా ఉందో చూసారా, ఎంత బాగుందో. చక్కటి రిచ్ పళ్ళు వచ్చేసింది. కడ్డీ జార్జెట్, బెనారస్ కడ్డీ జార్జెట్, బ్లాక్ మీద చక్కటి వర్టికల్ లైన్స్ అన్నమాట. ఇది మనకి బ్లౌజ్ వచ్చేసరికి చాలా బ్యూటిఫుల్గా ఉంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇది బ్లౌజ్, బ్లౌజ్ వచ్చేసరికి మనకి బ్లాక్ వచ్చేసి ఫ్లవర్స్ వచ్చేసింది. హ్యాండ్స్కి వచ్చేసరికి చక్కటి బుట్టీస్ వచ్చేసింది. దీనిలో మన కలర్ చార్ట్ ఉంది. కలర్ చార్ట్ కడ్డీ జార్జెట్స్లో మనకి వైలెట్ కలర్, చక్కటి కలర్ అన్నమాట. అన్ని కూడా స్ట్రైట్ లైన్స్ వచ్చేస్తున్నాయి. మన కింద వచ్చేసరికి మనకి ఎలిఫెంట్ వచ్చేసింది, గోల్డ్ జరీ తోటి బార్డర్ వచ్చేసింది. చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా న్యూ కలెక్షన్స్, న్యూ డిజైన్స్. ఇవన్నీ న్యూ డిజైన్స్ అర్థమైపోతూనే ఉంటుంది మీకు. ఎక్కడ చూడండి చూసుంటారు, ఏ పేజీలో కూడా ఎవరి దగ్గర కూడా లేవు ఇంకా ఈ కలెక్షన్. మన దగ్గర వచ్చేసి మనకి చాలా కొత్త కలెక్షన్ మీద ఇయర్ ఎండింగ్ సేల్ పెడుతున్నాం. ఇవన్నీ కూడా చక్కటి గ్రీన్ మ్యాంగో సిల్క్స్ అన్నమాట. మనకి షేడెడ్లో వచ్చేసినాయి. పైన ఒక షేడ్, పైన హాఫ్ ఒక షేడ్, కింద హాఫ్ ఒక షేడ్ అనమాట. ప్యాడింగ్ అంటారు ఇది. కింద వచ్చేసరికి మనకి డార్క్ ఆరెంజ్ వచ్చింది, పైన వచ్చేసరికి వైలెట్ వచ్చేసింది. చక్కటి ఇది వచ్చేసరికి డిజైన్ చూసారా, ఇది క్రాస్ స్టిచ్ డిజైన్ అన్నమాట. చక్కగా ఉంది క్రాస్ స్టిచ్ డిజైన్. చక్కటి బర్డ్ వచ్చేసింది, ఆకులు ఒక బంచ్లో ఒక బర్డ్ కూర్చున్నట్టుగా వచ్చేసింది శారీ. శారీలో అక్కడక్కడ మళ్ళీ శారీ అంతా కూడా మనకి చక్కటి బుటా వచ్చేసింది. Orange and violet colour shade అనమాట. ఇది ఇలా వచ్చేసింది, కనపడుతుంది కదా, ఆరెంజ్ అండ్ వైలెట్. పళ్ళు కూడా చూసారంటే మన క్రాస్ స్టిచ్ వచ్చేసింది. పళ్ళు క్రాస్ స్టిచ్ వచ్చేసింది, రిచ్ పళ్ళు వచ్చింది. పళ్ళు చాలా బ్యూటిఫుల్గా ఉంది. క్లోజప్ కనపడుతుంది కదా, చక్కటి పళ్ళు చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఎంత బాగుందో చూడండి, ఎంత చక్కగా ఉందో పళ్ళు. పళ్ళు బ్యూటిఫుల్ పళ్ళు. మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇది ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వచ్చేసింది. వీటిలో కలర్ చార్ట్ ఉంది. మన కలర్ చార్ట్ ఇదే డిజైన్లో మనకి కలర్ చార్ట్ అన్నమాట. చక్కగా ఉంది. పైన హాఫ్ వచ్చేసరికి వైన్ కలర్ వచ్చేసింది, కింద హాఫ్ వచ్చేసరికి lavender colour. Cross stitch flower bird వచ్చేసింది. క్రాస్ స్టిచ్లో బర్డ్ వచ్చేసింది. క్లోజప్ కనపడుతుంది కదా, చక్కటి డిజైన్, చాలా యునిక్ డిజైన్స్ అన్నమాట. ఇవన్నీ కూడా చక్కగా ఉంటాయి. కట్టుకున్నా సరే మనకి ఇలా షేడింగ్ వచ్చి చాలా అందంగా కనపడతాయి.
ఇది కూడా మనకి డార్క్ వైన్ నేవీ బ్లూ కలిసిన కలర్ అన్నమాట. నేవీ బ్లూ లా ఉంది. కింద వచ్చేసరికి నెమలి పింఛం అనమాట. ఇలా వచ్చేసింది శారీ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా బెనారస్ టిష్యూ శారీస్ సూపర్గా ఉన్నాయన్నమాట. చాలా new collection Banarasi tissues. Banarasi tissues అంటేనే మనకి ఫ్యాన్సీగా ఉంటాయి. యంగ్స్టర్స్కి అయితే కనుక చాలా చాలా బాగుంటాయి ఇవి. ఇంకోటి ఏంటంటే ఇవన్నీ కూడా కాక్టైల్ కూడా బాగుంటుంది. టిష్యూ రావడం వలన మనకి ఈవినింగ్స్ కాక్టైల్ కట్టు కట్టుకుంటానికి కూడా చాలా బాగుంటుంది. సింగిల్ లేయర్లో చూపిస్తాను, ఇదిగోండి. సింగిల్ లేయర్లో చూసారా, మందంగానే లేదు, అలా అని చాలా పలచగాను లేదు. చాలా డీసెంట్గా ఉన్నాయి శారీస్ వచ్చేసరికి. అన్నీ కూడా ఫ్లోరల్ బంచ్ అన్నమాట. గులాబీలు ఫ్లోరల్ బంచ్. టూ సైడ్స్ కూడా బార్డర్ మనకి లాగే వచ్చేసింది. టూ సైడ్స్ బార్డర్. మనకి శారీ అంతా టిష్యూ అన్నమాట. ఇది ఎలాంటి కలర్ అంటే పొగాకు కలర్ అంటారు అనమాట. అంటే బ్లాక్ గోల్డ్ కల్నేత. ఇది గోల్డ్ టిష్యూ అంటే కల్నేతే కదా, గోల్డ్ కల్నేత అనమాట. బ్లాక్ గోల్డ్ కల్నేత ఇవన్నీ కూడా. దాంతో మనకి చక్కటి రిచ్నెస్ రిచ్నెస్ ఉంటుంది శారీ కట్టుకున్నా సరే. పళ్ళు ఇలా వచ్చేసింది మనకి. ఇది మనకి బ్లౌజ్ వచ్చేసరికి చక్కటి బ్లౌజ్ వచ్చేసింది. బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసింది. ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా చక్కటి టిష్యూ ఫ్యాబ్రిక్. దీనిలో కలర్స్ ఉన్నాయి, మనం కలర్స్ చూద్దాం. ఇలా వస్తుంది, చక్కగా ఉంటుంది. దీనిలో కలర్ చార్ట్ పిస్తా గ్రీన్ శారీ చాలా బాగుంది. బెనారసీ టిష్యూ పిస్తా గ్రీన్ బార్డర్ కూడా చూసారు ఎంత నీట్గా ఉందో. క్లాసీగా ఉన్నాయి శారీస్ అయితే, మోస్ట్ క్లాసీగా ఉన్నాయి. ఫ్యాన్సీగా పిల్లలకి పార్టీ వేర్గా ఉంటాయి. చక్కగా యంగ్స్టర్స్ కట్టుకుంటే ట్రెడిషనల్గా శారీ కట్టుకున్నట్టు ఉంటుంది. At the same time fancy look వస్తుంది, కాక్టైల్ లుక్ వచ్చేస్తుంది అనమాట. ఇవన్నీ కూడా మంచి రీజనబుల్ ప్రైస్లో మన ఇయర్ ఎండింగ్ సేల్లో యాడ్ అవుతున్నటువంటి శారీస్.